ఎన్ని రోజులు మేడం? ఎన్ని రోజులు చెప్పండి చెప్పండి చెప్పండి, నాకు అర్థం కాదు మాకు.
అందుకనే ఫోన్ చేస్తున్నాను, చేయకుండా అయితే
సార్ అదే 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 పెడుతున్నా.
రాను, చేస్తున్నాను, చేయకుండా ఏం లేదు కదా.
పీడీ గారికి ఫోన్ చేస్తాను.
పీడీ గారు
మీ స్థాయి ఏంది మేడం? అట్టే కదా మేడం.
మేడం ఏం లేదు, మీ మీద లక్ష పదహారు వేల రూపాయలు నాకు ఇట్లా అన్యాయం జరిగింది, నా మీద ఇట్లా ఇబ్బంది వచ్చింది, ఆరోపణలు వచ్చాయని ఆమె చెప్పారు.
ఆగాగు స్టార్టింగ్
దాని వివరణ కోసం మేము వచ్చాం.
దాని మీద మీరు వివరణ ఇవ్వండి.
అంటే చెప్తాను సార్, ఈ వివరణ చెప్తానన్నాను.
ఆ వివరణ మీరు చెప్తే
ఏమనంటే మూడో సంఘబంధం లెక్కలు ఆమె మా సీసీ గారు చూశారు, నాలుగో సంఘబంధం లెక్క ఆమె కూడా ఆమె కూడా లెటర్ ఇచ్చింది. ఎందుకంటే నా సంఘబంధం కూడా లెక్కలు చూడండి, రెండు చూసిన తర్వాత మేము సెటిల్ చేస్తామని చెప్పాము, చేయమని చెప్పలేదు. అంతకుమించి ఇంకా నేనైతే లెక్కలు చూడండి నేను చెప్పలేను కదా.
వారు ఆమె భవానమ్మ వచ్చి మీకు ఏం కంప్లైంట్ ఇచ్చింది మేడం?
ఎన్ని
నా సంఘబంధం నుంచి డబ్బులు వెళ్ళాయండి పలానా సంఘబంధానికి అని చెప్పించింది. అది ఆమె ఇచ్చింది, నా సంఘబంధంలో ఇంత డబ్బులు ఉండాలి, అవి వేరే సంఘబంధానికి వెళ్ళాయి, నాకు తిరిగి రావాలి మేడం అని చెప్పింది.
మేడం
ఎన్ని
చెప్తే
చెప్పి చెప్పి ఎన్ని రోజులు అయి ఉంటుంది మేడం ఊరమ్మ
అంటే వారం ఇప్పుడు మాకు నిన్న కూడా సండే, నిన్న కూడా ట్రైనింగ్ ఉందండి. మామూలుగా వరుసగా ఏదో ఒక మీటింగ్లు పెడుతూనే ఉన్నారు. మామూలుగా లెక్కలు డబ్బులు కదా అవి, లెక్కలు చూసి చెప్తానన్నాను. చెప్పనైతే చెప్ప అంటే చెప్పమని చెప్పలేదు. ఇప్పుడు ఆమె ఇచ్చినట్టు ఈమె కూడా ఇచ్చింది. ఏమని, నా సంఘబంధంలో కూడా నేను ఎక్కువ ఎక్కువ అంటే లోన్
ఎవరు మేడం ఇచ్చింది? పేరు చెప్పండి.
మూడు నాలుగు సంఘబంధాలు సుజాత అండ్ భవానీ ఇద్దరు భవానీ.
ఇచ్చింది ఎవరు? లెటర్ ఇచ్చారన్నారు కదా, సుజాత భవాని. ఓకే, ఒకరి మీద ఒకరు ఇచ్చుకుంటున్నారు. ఈ సమస్య ఒక సెకండ్
అది అటు ఇవ్వాలంటే సార్ ఒక రిక్వెస్ట్, అది బ్యాంక్ స్టేట్మెంట్లు చూ నాలుగు ఉంటే వాళ్ళకైతే ఇప్పిస్తాం. కాకపోతే అదే అది చూడాలి అంటే ఒక్కరు చూడలేరు, ఇద్దరు ముగ్గురిని అంటే ఇక్కడ ముగ్గురు సీసీలు ఉన్నారు, వాళ్ళ ముగ్గురితో చెప్పాం మీరు ముగ్గురు చూడండి, మీ వల్ల కాకపోతే మేము పై స్థాయికి వెళ్ళి ఎవరినైనా రిపోర్ట్ తెచ్చుకుంటాము అని చెప్పాం. వాళ్ళు చూసి వాళ్ళకి కూడా కొంచెం పనులు ఇది ఇప్పుడు కూడా ఇప్పుడు మా అబ్బాయికే చేసుకుని వస్తూ ఉన్నారు అన్నారు, చూసి చెప్తాం. ఎందుకంటే నా వైపు నుంచి అయితే ఎవరికి రావాలన్నా ఖచ్చితంగా ఇప్పించి మిమ్మల్ని అందరినీ పిలిచి మీ సమక్షంలోనే ఇప్పిస్తాను.
మేడం, ఇదంతా కూడా కక్షపూరితంగా చేస్తున్నటువంటి లేదు లేదు చెప్పాను.
అంతకు మించి నేనైతే ఏం చేయలేను. అది నేను ఎలా చెప్పగలుగుతాను సార్?
భవానమ్మ అనే ఒక వివోఏ రెండు వేల ఆరులో జాయినింగ్, రెండు వేల ఆరులో జాయినింగ్ అయితే రెండు వేల ఇరవై రెండు దాకా ఆమె కొనసాగుతూనే ఉంది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి హరిబాబు ఏపీఎం ఆమె మీద అవినీతి ఆరోపణలు చూపించి చెప్పేది మేడం ఒక చిన్న మాట చూపించి నలభై ఎనిమిది వేల రూపాయలు డబ్బులు కట్టించుకుని ఆమెని మన ఆఫీస్ నుంచి సస్పెండ్ చేసింది.
సార్ ఇప్పుడు నేనైతే మీ సరే
విధుల్లో నుంచి తొలగించారు.
ఓకేనా? తర్వాత వచ్చేసి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా భవానమ్మ రీజాయినింగ్ అయింది, మీరున్నప్పుడే రీజాయినింగ్ అయింది.
నేను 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 వచ్చేటప్పుడు ఆమె జాయిన్ అయింది సార్, ఒక నెల
సరే, ఒక నెల అటు ఇటు కూడా ఓకే. ఇప్పుడు ఆమె ఇక్కడ మండలంలో ఎంత మాత్రం అనేది ప్రతి ఒక్క అధికారికి తెలుసు. కావాలని కక్షపూరితంగా చేసినటువంటి దాన్ని ఇప్పుడు ఆమె రిపోర్ట్ ఇస్తే లక్ష పదహారు వేల రూపాయలు ఈ విధంగా పక్కదారికి మళ్ళించారని రిపోర్ట్ ఇచ్చింది ఎవరు?
భవాని
భవానీ. భవానీ ఎందుకు ఇచ్చింది?
నా సంఘబంధంలో లేదు
అవినీతి జరిగితేనే కదా, ఆమె సంఘబంధం నుంచి జరిగితేనే కదా. ఆమె రీజాయినింగ్ ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రీజాయినింగ్ జరిగినా మీకు మొన్న లెటర్ ఇచ్చారు. ఆమె మొత్తం తెలుసుకో పెట్టుకునే దానికి, ఆమె కలగనే దానికి ఆ సమయం పట్టింది. మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
సార్. నేనైతే
ఆ డబ్బులు కూడా ఎలా ట్రాన్స్ఫర్ అవుతాయి? మీ సీసీకి తెలియకుండా, మీకు తెలియకుండా ఎలా ట్రాన్స్ఫర్ అవుతాయి?
సార్ అంటే ఏపీఎంకి తెలియ వివోలు ఏపీఎం చూడరు సార్. మామూలుగా వివోఏ ట్రాన్సాక్షన్స్ మొత్తం సీసీ గారే చూస్తారు.
సీసీలు చూస్తారు అంటే సీసీ సీసీ గారు చూస్తారు అంటే ఏపీఎం మీద కూడా సీసీలు పెద్దోళ్ళు.
ఏపీఎం గారు కాదు సార్, గ్రామ స్థాయి అంటే వివో సీసీలకి కొన్ని క్లస్టర్లు ఉంటాయి సార్.
మీకు చెప్పకుండా సీసీ ఎలా చేస్తారు?
అంటే ఒక సార్ నాకు ఇంకా నాకు చెప్పేది అది ఉండే సార్.
ఎన్ని మేడం?
మామూలుగా సీసీ గారు ఏదైనా సీసీకి మా కంప్లైంట్ వస్తే నేను చర్య తీసుకోవాలి, కానీ సీసీ నాకు చెప్పరు.
ఇప్పుడు గతంలో గతం
ఎందుకంటే ఆ గ్రామంలో వివోఏ సీసీఏ.
రాంప్రసాద్ భార్య అమౌంట్ని రాంప్రసాద్ చేశారు, సుమలత అమౌంట్.
ఇప్పుడు అట్లా
స్త్రీనిధి స్త్రీనిధి మేడం గారు వచ్చారా?
వచ్చారు.
వచ్చారా? వచ్చి మాట్లాడినప్పుడు భవానమ్మకి మీరు అందరూ దౌర్జన్యం చేశారా?
నేను అసలు భవ అదే ఇప్పుడు మామూలుగా అంటే సార్ మీరు నేనైతే నాకు ఇచ్చిన సార్ సార్ నాకు నాకు ఇచ్చిన కంప్లైంట్ యాజ్ ఏపీఎంగా నేను ఇద్దరు పక్కన ఎవరి దగ్గర డబ్బులు మిస్ అయిందో అది ఖచ్చితంగా చేసి చూస్తాను.
మేడం, ఒక ఏపీఎంగా మీరు ఇట్లాంట ఒక భవానమ్మ విషయమే కాదు, ఇంకా ఇట్లాంటి అభియోగాలు చాలా ఉన్నాయంట.
భవ
అవన్నీ ఉన్నాయా లేదా,
పోయినసారి పోయినసారి
సార్ అంటే సార్
వాస్తవాలా కాదా?
సుమలత సుమలత అమౌంట్
మీరు నాకు మీరు ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు, నాకు
ఎంత
ఎంత వంశీ? ముప్పై ఆరు వేల వంశీ ఎంత సుమలత అమౌంట్?
ఎవరన్నా మీలాంటి వాళ్ళు ఎవరన్నా కంప్లైంట్ ఇస్తే తెలుస్తుంది కానీ నాకే తెలియదు కదా సార్. అది కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా.
రాంప్రసాద్ రాంప్రసాద్ భార్యకి ఎంత అమౌంట్? ముప్పై ఆరు వేల మూడు నెలలు తగ్గింది.
ఎవరైనా వచ్చి కంప్లైంట్ ఇచ్చి మేడం మాకు న్యాయం చేయండి అంటే అప్పుడు చేయకపోతే అప్పుడు మీరు అడగండి.
మనం ఇచ్చారు, అడిగినప్పుడు
లేదు.
ఇప్పుడు వాళ్ళిద్దరు వచ్చింది ఏంటి, ఈ సంఘబంధంలో ఆ సంఘబంధంలో అని.
ఇచ్చారులే. సీసీ చేసి వాడమని చెప్పిన తర్వాత అప్పుడు ఇచ్చారు.
అందుకని నేను నా వైపు నుంచి అయితే ఖచ్చితంగా చేస్తాను, ఎందుకంటే అది చెయ్యాలి.
ముప్పై ఆరు వేలు కదా, మూడు నెలలు ఇచ్చారు కదా.
అది ఏపీఎంగా మండల స్థాయిలో నేను చేస్తాను. కాకపోతే మూడు నాలుగు సంఘబంధాలు, రెండు సంఘబంధాలు లెక్కలు చూసి ఎవరు కట్టాల్సి ఉంటే వాళ్ళ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కట్టిస్తాను. అంతకు మించి అంటే ఎందుకంటే నేను నా పీరియడ్ కాకపోయినా ఆ మాట అనకూడదు, ఎందుకంటే ఎవరు ఉన్నా సరే జాయిన్ అవుతానే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చూడాల్సింది కాబట్టి ఖచ్చితంగా నా పీరియడ్లో అంటే ఇప్పుడు ఆ ప్రాబ్లం ఇప్పుడు జరిగింది కాబట్టి నేను ఖచ్చితంగా సాల్వ్ చేస్తాను, చూడాలి.
ఆమె పేరేంటంటే పవన్ కళ్యాణ్ బయటకు వచ్చారు.
అవి కొంచెం ఫైనాన్స్ సార్ అంటే ఇప్పుడు ఇప్పుడు అవ్వవు కదా సార్ అవి వా సార్ మరి మాకు కూడా పనులు ఉన్నాయి కదా సార్.
ఇంకా ఎన్ని రోజులు పడుతుంది మేడం? ఇంకా వారం నుంచి చేస్తానే ఉన్నారా?
ఇప్పుడు ప్రజెంట్ నేను మేడంని అడిగి ఇక్కడికి వచ్చాను, కొంచెం అర్జెంట్ పని ఉందంటే అక్కడ సైన్ పెట్టేసి మేడంని అడిగి ఇక్కడికి వచ్చాను.
మేడం మీరు చెప్పారు ఓకే, మీరు చెప్పారు ఓకే.
పని ఒక పనులు ఉంటాయి కదా
సీసీ సింపుల్గా
చెప్పాలి, కాకపోతే కొందరు చెప్తున్నారు కొందరు చెప్పలేదు సార్.
కొందరు చెప్పట్లేదు అంటే మీరు ఇచ్చినటువంటి ఆదేశాలే కదా,
సార్ నా సార్ నా ఇప్పుడు ఇప్పుడైతే నేను వచ్చిన తర్వాత సార్ నేను అక్టోబర్ నుంచి
మీరు ఇచ్చినటువంటి ఆదేశాల వల్లే కదా భవానమ్మ ఇచ్చారు, భవానమ్మ ఇచ్చారు, భవానమ్మ ఇచ్చారు. అదేవిధంగా రిటర్న్గా ఇంకొక విఓఐ కూడా ఇచ్చారు. ఉన్నప్పుడు మీరు ఎందుకు పరిశీలించలేకపోతున్నారు?
సార్ అదే లెక్కలు చూపిస్తూ సార్ ఇక్కడ మాకు నలుగురు ఉన్నారు సార్.
దానికి ప్రత్యేక అధికారిని మీరు ఎందుకు పెట్టలేకపోయారు? ఎందుకు చూపించలేకపోయారు?
అంటే సార్ లెక్కలు చూసేవాళ్ళు నలుగురు ఉన్నారు, అంటే సీసీలు నలుగురు ఉన్నారు సార్ లెక్కలు చూసేవాళ్ళు.
నలుగురు ఉన్నారు ఓకే. ఇంతవరకు కూడా ఇంతవరకు కూడా మీ సి ఈరోజు టైం సీసీ గారు ఎన్ని గంటలకు రావాలి మేడం ఉద్యోగానికి?
సార్.
వచ్చారా?
ఇప్పుడు టైం ఎంత మేడం? టైం ఎంత? ఇప్పుడు దాకా రాలేదు. మీకు లీవ్ లెటర్ ఏమైనా పెట్టున్నాడా?
చూపించండి ఒకసారి రికార్డు కూడా.
ఒకసారి టైం చెప్పండి మేడం, ఒకసారి టైం చెప్పరా? ఎంత టైం ఎంత?
టైం చెప్పండి మేడం.
ఇది తమరు ఉద్యోగం ఇక్కడ అర్థమైపోయింది, దాన్ని పక్కన పెట్టండి.
సార్ సార్
నేను నేనేమంటున్నానంటే దాన్ని మీరు ఇమ్మీడియట్గా యాక్షన్గా దాన్ని చూసి చేయాల్సిన
సార్ నేను ఇమ్మీడియట్గా
ఇప్పుడు లాస్ట్కి
బాధ్యత
అంటే
మీరు ఏం చెప్తారు చెప్పమనండి.
పెట్టుకోండి.
సార్ మామూలుగా నేనైతే అది సాల్వ్ చేస్తాను
ఇప్పుడు చెప్పి లాస్ట్కి ఏం చెప్తారు?
మేడం, ఈ అభియోగం మీ మీద వచ్చింది.
దాని గురించి.
ఈ అభియోగానికి మీరు ఏం చెప్తారు?
నా మీద సార్
అంటే వాళ్ళు భవనమ్మ వచ్చి మీకు కంప్లైంట్ ఇచ్చారు, ఆ వేరే వాళ్ళు వచ్చి మీకు కంప్లైంట్ ఇచ్చాను అన్నారు. దానికి పూర్తి క్లారిటీ మాకేం చెప్తారు?
పూర్తిగా సార్ ఇప్పుడు మామూలుగా మూడో సంఘబంధం లెక్కలు చూస్తాను, నాలుగో సంఘబంధం లెక్కలు చూస్తాను. ఎవరి దగ్గర అంటే ఖచ్చితంగా కట్టాలి అంటే మీరు ఇప్పుడు మీరు అందరూ వచ్చారు కదా, మీ సమక్షంలోనే మళ్ళీ కూడా నేను దాన్ని సాల్వ్ చేస్తాను.
ఎన్ని రోజులు పడుతుంది
ఇది ఎన్ని రోజులు పట్టచ్చు మేడం?
అంటే సార్ కనీసం ఇప్పుడు మాకు ఒక పనే కదా సార్, వాళ్ళు ఇప్పుడు మామూలుగా సుమారుగా ఈరోజు సోమవారం కదా సార్, సాటర్డే లోపు చేస్తాను,
చెప్పను, సుమారుగా వారం లోపల.
అంటే రెండు వారాలు మొత్తం
వారం లోపల చేస్తాను సార్.
సరే, రెండు వారాలు.
అంటే మీకు తెలుసు ఫీల్డ్లో ఒక్కోసారి ఉంటాయి, అన్నీ ఒకేసారి ఉండవు కదా సార్. ఇప్పుడు ఇది ఒక్క పనే కాదు కదా, మీరు కూడా అర్థం చేసుకోవాలి మామూలుగా
అంటే ఇంత అవినీతి జరిగితే ఇంకేం పనులు లేవంటారు? అంటే దీనికి ప్రత్యేక అధికారిని మీరు నిర్మించుకోలేరా?
అంటే అట్ట కాదు మేడం. ఇప్పుడు
పై అధికారులు తెలియజేయండి, విచారణ అధికారిని పెట్టండి.
సార్. కాదు సార్, మాకు ఉన్నారు సార్, అంటే లెక్కలు చూసే వాళ్ళు ఉన్నారు సార్.
అవును మేడం, ఇప్పుడు ఏదైతే జరిగిందో అవినీతి ఆరోపణలు చెప్పారో దాని మీద మీరు ప్రత్యేక అధికారిని పెట్టండి.
ఇప్పుడు వీళ్ళు చూస్తామంటున్నారు సార్, వాళ్ళు చూడకపోతే నేను పెట్టుకుంటాను, వాళ్ళు చూడకపోతే నేను పెట్టుకుంటాను.
ప్రత్యేక అధికారిని మీరు పెట్టండి, లేదా ఉన్నతాధికారులకు తెలియజేయండి మేడం.
సరే సరే సార్, ఈరోజు నేను సరే సార్ ఈరోజు పీడీ గారికి ఒక లెటర్ పెట్టి నేను
పైన ఎవరు లేరు
పీడీ గారు వస్తేనే పీడీ గారి సమక్షంలోనే ఆమె ఎందుకు దౌర్జన్యం తెగబడ్డారు?
పిలిపించుకుంటాను
ఎంత దారుణం ఆలోచించండి. ఒక ఏపీఎంగా మీరుండి కూడా మీరు దాన్ని అడ్డుకోలేనటువంటి పరిస్థితులు ఉంటే ఎంతవరకు అన్యాయం ఆలోచించండి.
సార్. అడ్డుకోకుండా అయితే ఉండను సార్, మీరు సార్ అడ్డుకోకుండా ఉండేదంటూ ఉండదు సార్.
ఆమె కూడా ఒక ఆడబిడ్డే కదా, ఆమె కూడా ఒక ఆడబిడ్డే కదా, దాన్ని ఆలోచించండి.
మామూలుగా ఒక ఇద్దరు ప్రా సార్
ఎన్ని మేడం చెప్పండి. శుభలత విషయంలో కూడా ఏం చేసింది చెప్పండి మేడం. మీరు మీరు చెప్పండి.
సుమలతను ఏం చేస్తాను సార్?
శుభలత ఎవరు మేడం? రాంప్రసాద్ భార్య అమ్మాయి అమ్మ జీతం ఇచ్చారు మేడం?
ఆమెకి మామూలుగా సార్ సార్ ఒక రిక్వెస్ట్, ఆమెకి ఒక నెల ఇచ్చాము సార్, ఆమె జీతం ఇచ్చాము, ఆమెకి జీతం ఇచ్చాము, ఆమెకి పడ్డప్పుడేగా సార్ ఇస్తారు.
ఇచ్చారా? ఆ డబ్బు ఆ డబ్బు ఎలా పోయినాయి ఎప్పుడు మేడం? మేము వా క్లాస్ మేము వా క్లాస్ తర్వాత మీరు ఇచ్చారు అమౌంట్, అంతేనా?
ఇదివరకు ఇప్పుడు
ఇంతేనా మొత్తం?
సరే మీరు ఏమైనా అడగండి సార్, ఇంక నా అంతకు మించి ఇంకా
అట్లా కాదు మేడం.
మేడం.
ఇప్పుడు
అదే మేము వచ్చింది లక్ష పదహారు వేల రూపాయలు గోల్మాల్ జరిగింది, దాని వివరణ కనుక్కోవడానికి వచ్చాము.
సరే సార్. సార్ దాని వివరణ అయితే ఖచ్చితంగా రెండు సంఘబంధాల్లో లెక్కలు చూస్తాను సార్.
మీరు శుక్రవారం
ఈరోజు సీసీలు కూర్చొని పెట్టి చూపిస్తాను, వాళ్ళు చేయకపోతే తొందరలో చేస్తాను సార్,
సాధ్యమైనంత తొందరలో చేసే మార్కి మేము ప్రయత్నిస్తానని చెప్తున్నారు.
చేస్తాను.
క్యారేజీ వీళ్ళకైనా పెట్టరా?
ఖాళీ కుర్చీలతో దర్శనమిస్తున్న.
జిల్లా కలెక్టర్ కూడా చేస్తారయ్యా.
మీరు మాట్లాడు కొంచెం జాగ్రత్త.
క్లోజ్. ఇంకేదన్నా ఉందా? వాయిస్ ఎవరికైనా కంటిన్యూ వాయిస్ ఇంకెవరు ఇస్తారంటారా అలా?
నేను ఇస్తా.
నువ్వు దేనికి?